Welcome to Padma Home Kitchen. ఈరోజు మనము chamagadda curry చేసుకుంటున్నామండి. చామగడ్డతో కర్రీ టేస్టీ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాండి. కడిగిన కడిగి వాటర్లు వేసేసిన స్టవ్ పైన పెట్టి ఉడికించుకొని పొట్టు తీసి కర్రీ చేసుకుందాం. స్టవ్ మీద పెడదాం. ఇట్లా స్టవ్ పైన పెట్టేసినండి. ఇట్లా మంచిగా మెత్తబడ్డదాకా మనం ఆలుగడ్డలు ఎట్లా ఉడికించుకుంటామో ఒక్కొక్కసారి ఇవి కూడా అట్లా ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత మనం మంచిగా చిన్నగా కట్ చేసుకోవాలి. పొట్టు తీసేసి చిన్నగా కట్ చేసుకొని అప్పుడు కర్రీ చేసుకోవాలండి. ఉడికినాయి అంటే కర్రీ తొందరగా అయిపోతుందండి, ఉడకడమే లేటు. ఉడికే తర్వాత చేద్దాం. చామగడ్డలు ఉడకబెట్టి పొట్టు తీసి ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసినండి. ఒక నిమ్మకాయ సైజు చింతపండు, నాలుగు పచ్చిమిర్చి, ఒక టమాటో, ఒక ఉల్లిగడ్డ, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియా పౌడర్ అండి. స్టార్ట్ చేసుకుందామా? సరిపోయినంత ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఒక చిటికెడు ఆవాలు వేసుకుందామండి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఆవాలు వేసుకున్నాం కదండి, ఉల్లిపాయలు వేసేసుకుందాం. నాలుగు కాటు పెట్టుకున్న పచ్చిమిర్చి. ఉల్లిపాయలు ఎర్రగా ఏగా అవసరం లేదండి, కొంచెం మనం వేపుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం చింతపండు టమాటా వేసుకుంటాం కదా, మంచిగా ఉంటుంది. కొంచెం కలమకండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ వస్తుందండి, అందుకనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను నేను. వేసుకోకపోయినా బాగానే ఉంటుంది, కానీ వేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది. పచ్చివాసన పోయే వరకు వేపుకుందామండి. చిటికెడు పసుపు అండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసేటోళ్ళందరికీ నా ధన్యవాదాలండి. ఇప్పుడు టమాటా వేసినాం కదండి, ఇప్పుడు చామగడ్డలు వేసుకుందాం.
ఇది గ్రేవీ అయినా చేసుకోవచ్చు, కర్రీ అయినా చేసుకోవచ్చు, ఫ్రై అయినా చేసుకోవచ్చు అండి. ఇట్లయినా చేసుకుంటే ఫ్రై అవుతుంది. దీంట్లో చింతపండు రసం టమాటా వేసుకుంటే కర్రీ అవుతుంది. గ్రేవీ అనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ చింతపండు వేసుకుంటే గ్రేవీ అవుతుంది. మూడు రకాలు చేసుకోవచ్చు అండి. ఇది ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు, మసాలాలు వేసి కూడా చేసుకోవచ్చు. నేను టమాటా చింతపండు వేసి మీకు గ్రేవీ లాగా, గ్రేవీ కాకుండా కర్రీ లాగా చూపిస్తున్నాండి. ఇది ఒక స్పూన్ కారం అండి, ఒక స్పూన్ సాల్ట్ అండి, కొంచెం ధనియా పౌడరు, కొంచెం జీలకర్ర పొడి అండి. ఈ టమాటా కొంచెం మెత్తబడ్డ తర్వాత అప్పుడు మనం చింతపండు రసం వేద్దామండి. ఎందుకంటే టమాటా కొంచెం మెత్తబడితే ఏమవుతుందంటే త్వరగా మసిలిపోతుంది. ఇది చామగడ్డ ఆల్రెడీ ఉడికిచ్చినాం కాబట్టి ఇప్పుడు కొంచెం చింతపండు రసం వేసుకుందామండి. ఎందుకంటే ఇప్పటిదాకా టమాటా వేసేసినాం కదా, కొంచెం ఒక నిమ్మకాయ సైజు తీసుకున్నాం కదా మనం చింతపండు. ఇప్పటిదాకా చింతపండు రసం వేసినాం కదండి. ఒక చాయ్ గ్లాసులు వాటర్, వేడి వాటర్ వేస్తున్నాం అండి. ఏ కర్రీలైనా మీరు ఉడికించిన తర్వాత చల్ల వాటర్ వేయకుండా వేడి వాటర్ వేసిందనుకో తొందరగా ఉడుకుతుంది. ఎందుకంటే మనం ఉడికిన దాంట్లో మనం చల్ల వాటర్ వేసినాం అనుకో ఏ ముక్క అయినా గట్టిగా అయిపోతుందండి. అందుకనే కొన్ని వేడి వాటర్ వేసుకోవాలి. మనం డైరెక్ట్ వేసిన వాటిలో చల్ల వాటర్ వేస్తే ఏం కాదు. మనం ఇట్లా ఫ్రై చేసుకొని సేపుకున్న దాంట్లో కంపల్సరీ వేడి వాటర్ వేసుకోవాలండి. ఇది ఉడికి మంచిగా చిక్కబడి కర్రీలాగా అయిపోతుందండి. ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం. చూడండి, చామగడ్డ గ్రేవీ కర్రీ, చామగడ్డ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ మాత్రం ఉన్నప్పుడు మనం బంద్ చేసుకుంటే చల్లారే వరకు చిక్కబడిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందామండి. కొత్తిమీర వేసి ఒక నిమిషం ముక్కుందాము. తర్వాత స్టవ్ ఆపేద్దామండి.
అట్లనైనా వేసేసుకోవచ్చండి. నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసేసిన బాగుంటుందని. ఇప్పుడు అయిపోయిందండి, స్టవ్ ఆపేద్దాము. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందామండి. రెడీ అయిపోయింది కదా చామగడ్డ గ్రేవీ కర్రీ అండి. గ్రేవీ అనే వస్తుంది నాకు కర్రీ అండి. చాలా బాగుంది కదండి. వేడి వేడి అన్నం వేసుకొని తింటే ఎంత బాగుంటుందండి. కంపల్సరీ చేసుకొని తినండి.
కర్రీ తయారు చేసుకోగా మీరు చూసారు కదండి. chamagadda curry మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా చేసి టేస్ట్ చూడండి, చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నం వేసుకొని తింటే. మీ అందరికీ, నా వీడియోలు చూసిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.